Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో పకోడీ క్రిస్పీగా టేస్టీగా రావాలంటే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోనికి ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా పొడవాటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 4 పచ్చిమిర్చిని రౌండ్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 1 కప్పు శనగపిండి వేసుకోవాలి. 1 టీ స్పూన్ వాము, రుచికి సరిపడినంతగా ఉప్పు, అర టీ స్పూన్ కారము. కారము టేస్ట్ని బట్టి చూసుకొని వేసుకోవాలి. చిటికెడు వంట సోడా, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత 4 రెమ్మలు తోటకూరను సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పకోడీలో ఇలా తోటకూర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తోటకూర వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు తగినన్ని నీళ్లు కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని పకోడీ పిండిలాగా కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి. నీళ్ళు ఒకేసారి అన్నీ వేసుకోవద్దు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. పకోడీ పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని స్టవ్ పై పెట్టుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని ఆయిల్లోనికి పకోడీలాగా వేసుకోవాలి. పకోడీ పిండిని చేతికి నిండుగా తీసుకొని కొద్ది కొద్దిగా ఆయిల్లోనికి వేసుకోవాలి. ఇలా విడివిడిగా వేసుకోండి. ఇలా ఆయిల్కు సరిపడినంత వేసుకున్న తర్వాత వీటిని కొద్దిసేపు కదిలించకుండా అలానే ఫ్రై చేసుకోవాలి. పకోడీలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇలా తిప్పుకుంటూ అందులో ఉన్న ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. పకోడీని ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పకోడీని జాలిగరిటలోనికి తీసుకొని ఆయిల్ మొత్తం కిందికి కారిపోయిన తర్వాత ఒక ప్లేట్లోనికి వేసుకోవాలి. పకోడీలు ఈ విధంగా చేసుకుంటే క్రిస్పీగా కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Thanks for watching.